హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటంటే టమాటో బిర్యానీ అలాగే చికెన్ కర్రీ. ఈ టమాటో బిర్యానీని చాలా ఈజీగా, చాలా సింపుల్గా, క్విక్గా ఎవరైనా చేసుకోవచ్చు. ముందుగా మనం టమాటో బిర్యానీ ప్రాసెస్ చూద్దాం. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు స్పూన్లు నెయ్యి అలాగే రెండు పావులు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక అరించు దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జాపత్రి, రెండు బిర్యానీ ఆకులు, షాజీరా, రెండు మూడు లవంగాలు అలాగే మూడు యాలకులు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యే లోపల చికెన్ కర్రీ కోసం చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం. దానికోసం ఒక హాఫ్ కేజీ చికెన్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నాలుగు స్పూన్లు కారం, మూడు స్పూన్లు ఉప్పు, కొంచెం పసుపు, ఒక కప్పు పెరుగు, అలాగే ఒక చెక్క నిమ్మరసం, ఒక పావు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. టైం ఉన్న వాళ్ళు చికెన్ని ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకుంటే మనం అందులో కలిపిన ప్రతి ఇంగ్రీడియంట్ ఫ్లేవర్స్ చికెన్కి పట్టి టేస్ట్ బాగుంటుంది. నాకు ఇక్కడ టైం లేక ఫిఫ్టీన్ మినిట్స్ వరకే మ్యారినేట్ చేసుకున్నాను. మ్యారినేట్ చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు బిర్యానీ చూద్దాం. ఈ మగ్గుతున్న ఉల్లిపాయల్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ టమాటాలను అందులో వేసుకొని బాగా కలుపుకొని ఇవి టూ మినిట్స్ మగ్గిన తర్వాత అందులోకి వన్ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు ఉప్పు, కొంచెం కారం, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెమే కారం వేసుకోవాలి. అలాగే గరం మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని అందులోకి ముందుగానే కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ బాస్మతి రైస్ని వాటర్ లేకుండా ముందు రైస్ వేసుకొని కర్రీ మొత్తం దానికి పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాతనే మనం అందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ రైస్కి రెండున్నర గ్లాసులు వాటర్ సరిపోతుంది. అందులోనే కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ హైలో ఉడికించుకొని మిగతా టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. బిర్యానీ ఉడికే లోపల చికెన్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో నాలుగు పావుల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అందులో వేసుకొని బాగా కలుపుకొని ఇందులోని వాటర్ ఇనికిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న చికెన్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు పెద్ద సైజు టమాటాలను వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత అందులోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇందాక చికెన్ మ్యారినేట్ చేసుకున్నా కదా, ఆ గిన్నెలోనే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి అవి చికెన్లోకి వేసాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని లాస్ట్గా గరం మసాలా పొడి యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకొని దించుకోవడమే. చికెన్ అలాగే బిర్యానీ రెండు రెడీ అయిపోయాయి. ఈ టమాటో బిర్యానీకి రైతా బెస్ట్ కాంబినేషన్. సో ఇప్పుడు రైతా ప్రిపేర్ చేసుకున్నాం. దానికోసం ముందుగా ఒక గిన్నెలోకి హాఫ్ కేజీ చల్లని పెరుగుని తీసుకొని అందులోనే అన్నీ సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు, టమాటా, ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం ఉప్పు, క్రష్ చేసి పెట్టుకున్న కొంచెం జీలకర్ర అందులో వేసుకొని విస్కర్తో బాగా కలపాలి. విస్కర్తో కంటే చేత్తో కలిపితేనే ఆ ఫ్లేవర్స్ అన్నీ పెరుగుకు బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇలా సింపుల్గా బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.